స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu, శ్రీకృష్ణునిసంతతి. శ్రీకృష్ణుని 16,108 మంది భార్యలు ప్రతి ఒక్కరూ 10 మంది పుత్రులకు జన్మనిచ్చారు. ఆ పుత్రులందరూ బలము, ఐశ్వర్యము, జ్ఞానము, యశస్సు, సంపద, వైరాగ్యము అను విభూతులలో తమ తండ్రికి సమానులై ఉండేవారు. శ్రీకృష్ణుని 16,108 మంది రాణులలో ప్రతి ఒక్కతే తన ప్రాసాదములోనే ఆ దేవదేవుడు ఎల్లప్పుడూ ఉండటం చూసి అతడు తనయందే అనురక్తుడై భార్యకు భయపడే వ్యక్తి అని భావించింది. ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని భార్యా విధేయుడైన భర్తగా తలచినప్పటికీ నిజానికి అతనికి వారిలో ఎవరిపైననూ ఆకర్షణ లేదు. తానొక్కతే శ్రీకృష్ణుని పత్ని అని, తానే అతనికి అత్యంత ప్రియమైన దాననని ప్రతి రాణి తలచినప్పటికీ ఆత్మారాముడైన శ్రీకృష్ణ భగవానుడు వారిలో ఎవరి పట్లనూ ఆకర్షణను గాని శత్రుత్వమును గాని చూపలేదు. పత్నులందరి ఎడ అతడు సమునిగా ఉండి చక్కని భర్తగా వ్యవహరిస్తూ వారికి ప్రసన్నతను చేకూర్చాడు. అతనికి యథార్థమునకు ఒక్క భార్యయు అవసరం లేదు. శ్రీకృష్ణుని రాణులందరూ తమ దేహ సౌందర్యముచే అతనిని ఆకర్షింపగోరి ఆకర్షణీయంగా వస్త్రాలంకరణ భూషితులయ్యేవారు. నవ్వులతో, కనుబొమ్మల కదలికలతో తమ లావణ్యమును ప్రదర్శిస్తూ అతనిలో తమ పట్ల కామేచ్ఛను రగిలించడానికి మన్మథ బాణాలను గుప్పించేవారు. అయినా ఆ దేవదేవుని మనస్సును జయించలేకపోయారు. అతనిలో కామవాంఛను కలిగించలేకపోయారు. అంటే సంతానమును పొందడానికి తప్ప శ్రీకృష్ణుడు ఏ భార్యతోనూ కామేచ్ఛను ప్రదర్శించలేదు. ఆదర్శనీయుడైన పతిగా శ్రీకృష్ణుడు దరహాస సంభాషణ కలయికలలో ప్రతి క్షణము దివ్యానందము వృద్ధి అయ్యే రీతిలో వారితో వ్యవహరించాడు. ఆ రాణులందరికీ వందల కొలది దాసీజనము ఉండేవారు. అయినను శ్రీకృష్ణుడు తన మందిరములలో ప్రవేశించినప్పుడు ప్రతి పత్ని స్వయంగా అతనిని ఆసీనుని చేయడము, తగిన పూజా ద్రవ్యాలతో అర్చించడము, పాద ప్రక్షాళనము చేయడము, తాంబూలమును ఇవ్వడము, అలసట తీరడానికి పాద సంవాహనము చేయడము, వీవన వేయుచూ సేద తీర్చడము, శయ్యను ఏర్పాటు చేయడము, స్నానము చేయించడము కావించేది. ఈ విధంగా రాణులందరూ శ్రీకృష్ణుని అన్ని విధములుగా, ముఖ్యంగా అతడు భోజనము చేసేటప్పుడు చక్కగా సేవించేవారు. వారు సర్వదా అతని సేవలోనే నెలకొన్నారు. శ్రీకృష్ణుని 8 మంది పట్టపురాణుల పుత్రుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
రుక్మిణికి ప్రద్యుమ్నుడు, చారుదేష్ణుడు, సుదేష్ణుడు, చారుదేహుడు, సుచారువు, చారుగుప్తుడు, భద్రచారువు, చారుచంద్రుడు, విచారువు, చారువు అనే 10 పుత్రులు జన్మించారు. వీరిలో ఎవ్వరునూ తమ తండ్రి అయిన శ్రీకృష్ణునికి తీసిపోలేదు. భానువు, సుభానువు, స్వర్భానువు, ప్రభానువు, భానుమానుడు, చంద్రభానుడు, బృహద్భానుడు, అతిభానుడు, శ్రీభానుడు, ప్రతిభానుడు అనే వారలు సత్యభామ 10 పుత్రులు. సాంబుడు, సుమిత్రుడు, పురుజిత్తు, శతజిత్తు, సహస్రజిత్తు, విజయుడు, చిత్రకేతువు, వసుమానుడు, ద్రవిడుడు, క్రతువు అను వారలు జాంబవతి పుత్రులు. జాంబవతి తనయులు శ్రీకృష్ణునికి విశేషంగా ప్రియతములై ఉండేవారు. వీరుడు, చంద్రుడు, అశ్వసేనుడు, చిత్రగువు, వేగవానుడు, వృషుడు, ఆముడు, శంకువు, వసువు, కుంతి అనువారలు నగ్నజిత్తు తనయ అయిన సత్యతనయులు. వీరందరిలో కుంతి అతి బలశాలి అయి ఉండేవాడు. శృతుడు, కవి, వృషుడు, వీరుడు, సుబాహువు, భద్రుడు, శాంతి, దర్శుడు, పూర్ణమాసుడు, సోమకుడు అనే వారలు కాళింది తనయులు. వీరిలో సోమకుడు కడపటివాడు. ప్రఘోషుడు, గాత్రవానుడు, సింహుడు, బలుడు, ప్రబలుడు, ఊర్ధగుడు, మహాశక్తి, సహుడు, ఓజుడు, అపరాజితుడు అనే వారలు మద్రరాజ తనయ లక్ష్మణపుత్రులు. వృకుడు, హర్షుడు, అనిలుడు, గృధ్రుడు, వర్ధనుడు, ఉన్నాదుడు, మహాంసుడు, పావనుడు, వహ్ని, క్షుధి అను వారలు మిత్రవింద పుత్రులు. సంగ్రామజిత్తు, బృహత్సేనుడు, శూరుడు, ప్రహరణుడు, అరిజిత్తు, జయుడు, సుభద్రుడు, వాముడు, ఆయువు, సత్యకుడు అనువారలు భద్ర యొక్క 10 పుత్రులు. ఈ ఎనమండగురు పట్టపురాణులతో పాటు శ్రీకృష్ణుడు 16,100 మంది ఇతర పత్నులను కూడా కలిగి ఉన్నాడు. వారిలో ప్రతి ఒక్కరికి 10 పుత్రులు ఉన్నారు. రుక్మిణి జ్యేష్ఠపుత్రుడైన ప్రద్యుమ్నునికి చిన్ననాటనే మాయావతితో వివాహము జరిగింది. తరువాత అతడు తన మేనమామ పుత్రిక రుక్మవతిని వివాహం చేసుకున్నాడు. రుక్మవతి ప్రద్యుమ్నులకు అనిరుద్ధుడు జన్మించాడు. ఈ ప్రకారంగా పత్నులు, పుత్రులు, మనుమళ్ళు, మునిమనుమళ్లతో కూడి శ్రీకృష్ణుని కుటుంబము దాదాపు 1 కోటి మంది అయ్యారు. రుక్మిణి సోదరుడైన రుక్మి శ్రీకృష్ణునితో జరిగిన యుద్ధములో పీడింపబడి అవమానితుడయ్యాడు. అయినా రుక్మిణి అభ్యర్థన మేరకు అతని ప్రాణము దక్కింది. అప్పటి నుండి రుక్మి కృష్ణుని మీద కక్ష పెంచుకొని సర్వదా అతని పట్ల శత్రుత్వాన్ని కలిగి ఉన్నాడు. అయినా అతని పుత్రికకు కృష్ణుని పుత్రునితో వివాహం జరిగింది. మనుమరాలికి శ్రీకృష్ణుని మనుమడు అనిరుద్ధునితో వివాహం జరిగింది.
శుకదేవ గోస్వామి ద్వారా ఈ విషయాన్ని విన్న పరీక్షిత్ మహారాజుకు కొంత ఆశ్చర్యం కలిగి శుకదేవునితో అతడు ఈ విధంగా అడిగాడు.
పరస్పరము అతి శత్రువులైనట్టి శ్రీకృష్ణుడు రుక్మి వంశజుల నడుమ వైవాహిక బంధము ద్వారా తిరిగి ఏకమవడము ఆశ్చర్యకరముగా ఉన్నది అని అన్నాడు. ఈ సంఘటన వెనుక ఉన్నట్టి రహస్యము పట్ల పరీక్షిత్తు కుతూహలంతో ఉన్నాడు. అందుకే అతడు దానిని శుకదేవ గోస్వామిని అడిగాడు. పరీక్షిత్తు ఇది అడగగానే శ్రీల శుకదేవ గోస్వామి విషయమంతా వివరించాడు. రుక్మిణీ కృష్ణుల జ్యేష్ఠ తనయుడైన ప్రద్యుమ్నుడు సాక్షాత్తుగా మన్మధుడు. ఎంతో సుందరుడు, ఆకర్షణీయుడు అయిన అతనిని రుక్మి తనయ అయిన రుక్మవతి స్వయంవరంలో వరించింది. ఆమె అన్యుని భర్తగా వరించలేకపోయింది. అందుకే ఆమె తన స్వయంవరంలో రాజులందరి సమక్షంలో అతని మెడలో వరమాలను వేసింది. అప్పుడు రాజులతో జరిగిన యుద్ధములో ప్రద్యుమ్నుడు విజయం సాధించాడు. అందువలన తన సౌందర్యవతియగు కుమార్తెను రుక్మి ప్రద్యుమ్నునకు ఇవ్వక తప్పలేదు. రుక్మిణి అపహరణ సమయంలో కలిగిన అవమానమునకు హృదయం రగులుతూనే ఉన్నప్పటికీ తన కుమార్తె ప్రద్యుమ్నుని భర్తగా వరించినప్పుడు రుక్మి తన సోదరి అయిన రుక్మిణికి ప్రియమును చేకూర్చడానికి ఆ వివాహానికి సమ్మతించాడు. ఈ ప్రకారంగా ప్రద్యుమ్నుడు రుక్మికి అల్లుడు, మేనల్లుడు కూడా అయ్యాడు. 10 పుత్రులతో పాటు రుక్మిణికి విశాలాక్షి అయిన ఒక చక్కని కూతురు ఉన్నది. ఆ తనయకు కృతవర్మ తనయుడైన బలితో వివాహం జరిగింది. రుక్మి శ్రీకృష్ణునికి బద్ధ శత్రువైనను తన సోదరి పట్ల మిక్కిలి అనురాగమును కలిగి ఉండేవాడు. ఆమెను అతడు అన్ని విధాలా సంతోషపెట్టాలని కోరుకునేవాడు. అందుకే రుక్మిణి మనుమడైన అనిరుద్ధునికి పెళ్ళీడు వచ్చినప్పుడు రుక్మి తన మనుమరాలైన రోచనను అతనికి సమర్పించాడు. ఈ ప్రకారంగా రోచనతో అనిరుద్ధుని వివాహము నిశ్చయం కాగానే పెళ్లి కుమారునితో కూడి పెళ్లివారంతా ద్వారక నుండి బయలుదేరి వెళ్ళారు. వారంతా భోజకటకానికి చేరుకున్నారు. తన సోదరిని శ్రీకృష్ణుడు అపహరించిన తరువాత రుక్మి అచటనే ఒక పురమును నిర్మించుకున్నాడు. శ్రీకృష్ణ బలరాములు, కృష్ణుని పట్టపురాణి రుక్మిణీదేవి, ఆమె పుత్రుడు ప్రద్యుమ్నుడు, జాంబవతీ తనయుడైన సాంబుడు, ఇతర బంధుమిత్రులు పెళ్లివారిలో ఉన్నారు. వారంతా భోజకటకానికి చేరిన తరువాత వివాహము ప్రశాంతంగా జరిగిపోయింది.
బలరామునితో పాచికలాడి పందెము కాసి అతనిని ఓడించమని రుక్మికి అతని మిత్రుడైన కళింగరాజు చెడు సలహా ఇచ్చాడు.
బలరాముడు పాచికలాటలో ప్రవీణుడు కాడని కళింగరాజుకు బాగా తెలుసు. పాచికలాటలో బలరామునితో పందెమాడి కృష్ణుని కుటుంబంపై ప్రతీకారం తీర్చుకోమని అతడు రుక్మికి సలహా ఇచ్చాడు. పాచికలాటలో ప్రవీణుడు కాకపోయినా బలరామునికి ఆటలలో ఉత్సాహము మెండుగా ఉన్నది. అందుకే అతడు రుక్మి మాటను ఒప్పుకొని ఆటకు కూర్చున్నాడు. బలరాముడు తొలుత 100 బంగారు నాణెములను, తర్వాత 1000 నాణెములను, ఆ పిదప 10,000 నాణెములను పందెము కాశాడు. ప్రతిసారి బలరాముడు ఓడిపోయాడు. రుక్మి నెగ్గాడు.
బలరాముడు ఆటలో ఓడిపోవడము కృష్ణ బలరాములను ఎగతాళి చేయడానికి కళింగరాజుకు అవకాశాన్ని ఇచ్చింది. అతడు బలరామునికి దంతములు చూపుతూ పరిహాసవాక్కులు పలుకసాగాడు. ఆటలో ఓడిపోయినందున బలరాముడు ఆ ఎగతాళి మాటలను సహింపజాలక కొంత ఉద్విగ్నుడయ్యాడు. అప్పుడు రుక్మి లక్ష నాణెములను పందెం కాశాడు. కానీ ఈసారి బలరాముడు ఆ పందెములో నెగ్గాడు. అయినా కపటి అయిన రుక్మి తానే పందెములో గెలిచానని, బలరాముడు ఓడిపోయాడని చెప్పసాగాడు. ఆ అబద్ధాన్ని విన్న బలరామునికి తీవ్రమైన కోపం వచ్చింది. ఈసారి అతడు 10 కోట్ల బంగారు నాణెములను పందెం కాశాడు. బలరాముడే తిరిగి పందెంలో నెగ్గాడు. కానీ రుక్మి కపటముగా తానే గెలుపొందానని చెప్పుకున్నాడు. అక్కడున్న రాజులందరినీ, ముఖ్యంగా కళింగరాజును అతడు సాక్ష్యం చెప్పమని అడిగాడు. ఈ వివాదము చెలరేగినప్పుడు ఒక ఆకాశవాణి వినిపించింది. ఆ క్రీడలో బలరాముడే అసలైన విజేత అని, అతని ఎడ అక్రమము జరుగుతున్నదని, తాను గెలిచానన్న రుక్మి మాట శుద్ధ అబద్ధమని ఆకాశవాణి తెలిపింది. ఆ దివ్యవాణి వినిపించినప్పటికీ బలరాముడు ఓడిపోయాడని రుక్మి పట్టుబట్టసాగాడు. అతడు మృత్యువును తలకెక్కించుకున్నట్లుగా ఆ మొండిపట్టు ద్వారా కనిపించింది. మిత్రుని దుర్బోధ వలన మదించిన వాడై అతడు ఆకాశవాణిని నిర్లక్ష్యపరిచి బలరాముని ఎగతాళి చేశాడు. అతడు బలరామునితో పలుకుతూ, మీ సోదరులిరువురు గొల్లవారు. ఆవులను మేపడంలో మీరు సిద్ధహస్తులేమో గాని పాచికలాడడంలో లేదా రణరంగములో బాణములను విసరడంలో మీకు ప్రావీణ్యం ఎక్కడిది? ఈ కళలు కేవలం రాజులకే తెలుస్తాయి అని అన్నాడు. రుక్మి పలికిన ఈ దుర్భాషలను అక్కడ ఉన్నట్టి రాజుల వికటాట్టహాసమును వినగానే బలరాముడు తన గదను తీసుకుని ఒక్క మాటైనా పలుకక రుక్మి తల మీద కొట్టాడు. ఆ ఒక్క దెబ్బకే రుక్మి నేలకూలి వెంటనే మరణించాడు. ఈ ప్రకారంగా రుక్మి అనిరుద్ధుని వివాహ సమయంలోనే వధించబడ్డాడు. తరువాత దాడి తనపైననే జరుగుతుందని భయపడ్డ కళింగరాజు పారిపోబోయాడు. అయినా అతడు కొన్ని అడుగులు వేసే ముందే బలరాముడు పట్టుకున్నాడు. తమను విమర్శించే సమయంలో ఎల్లప్పుడూ దంతాలు చూపినందున అతని దంతాలను బలరాముడు గదతో విరగ్గొట్టాడు. కళింగరాజును, రుక్మిని సమర్థించిన రాజులందరినీ కూడా బలరాముడు తన గదతో మోది వారి కాళ్ళు చేతులు విరగ్గొట్టాడు. వారు ఏమాత్రము ప్రతిఘటించక అక్కడ నుండి పారిపోయారు. బలరామునికి రుక్మికి నడుమ చెలరేగిన ఈ వైరంలో శ్రీకృష్ణుడు ఒక్క మాటైనా పలకలేదు. ఎందుకంటే తాను బలరాముని సమర్థిస్తే రుక్మిణి బాధపడుతుంది. రుక్మి వధ అన్యాయమని పలికితే బలరామునికి కోపం వస్తుంది. అందుకే తన మనుమని వివాహ సందర్భంలో బావమరిది అయిన రుక్మి మరణము పట్ల ఆ దేవదేవుడు మౌనం వహించాడు. బలరామునితో గాని రుక్మిణితో గాని అతడు తన సంబంధాన్ని పాడు చేసుకోలేదు. దీని తర్వాత నవదంపతులను రథంలో కూర్చుండబెట్టి అందరూ కలిసి ద్వారకకు తిరుగు ప్రయాణమయ్యారు.
ఆ విధంగా మగపెళ్లి వారంతా మధుసూదనునిచే నిత్య రక్షకులై ఆనందంతో భోజకటకమును వీడి ద్వారకకు బయలుదేరారు.
జయ కృష్ణ ముకుంద మురారి.